తెలుగు బాల సాహిత్య ప్రపంచానికి ఇది గర్వకారణమైన సందర్భం. నెల్లూరు జిల్లా గూడూరుకు చెందిన ప్రఖ్యాత బాల సాహిత్య రచయిత, అభ్యుదయ రచయితల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ వారు 2024 సంవత్సరానికి బాల సాహిత్య విభాగంలో పురస్కారం ప్రకటించారు. ఆయన రచించిన కబుర్ల దేవత కథలు పుస్తకానికి ఈ విశిష్టమైన జాతీయ గుర్తింపు లభించడం పట్ల అన్ని వర్గాల సాహిత్యాభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జీవిత పరిచయం. డాక్టర్ శివకుమార్ గారు 1954లో నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో జన్మించారు. విద్యార్థి దశ నుంచే ఆయనకు రచనల పట్ల ఆసక్తి మొదలైంది. అనంతరం గూడూరులో స్థిరపడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఎన్నో దశాబ్దాల పాటు సమర్పణా భావంతో పనిచేశారు. ఉపాధ్యాయ వృత్తిలో రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన ఆయన రిటైర్ అయిన అనంతరం పూర్తిగా బాల సాహిత్యానికి అంకితమయ్యారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఆయన రచనలు పిల్లల మనసులోకి తాకి తెలుగు కథలలో ఒక ప్రత్యేక శైలిని స్థాపించాయి. బాలల కథల రచనా ప్రస్థానం. నేను 57 ఏళ్లుగా బాలల కథలు రాస్తున్నాను అని గర్వంగా చెబుతూ ఆయన తన రచనల పయనాన్ని గుర్తు చేసుకుంటారు. చందమామ, బాలమిత్ర, పుణ్యభారతి, పున్నమి వంటి అనేక బాలల పత్రికల్లో ఆయన కథలు ప్రచురితమయ్యాయి. అంతేకాక చంపక్, గోకులం వంటి ప్రముఖ హిందీ, ఆంగ్ల మాధ్యమాలలో కూడా ఆయన రచనలు స్థానం సంపాదించాయి. ఆయన రచనా సామర్థ్యం అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందింది. అమెరికాలో I dream publications USA వారు ఆయన రచించిన మూన్ బీమ్ అనే ఆంగ్ల బాలల కథల సంకలనాన్ని ప్రచురించారు. ఇది భారతీయ రచయితలు తమ స్థానిక మూల్యాలతో అంతర్జాతీయ రచనలు నిర్మించే విశిష్ట ఉదాహరణ. పరిశోధన, సాహిత్య సేవలు. బాల సాహిత్యం మీద తడిమి తడిమి అధ్యయనం చేసిన డాక్టర్ శివకుమార్ గారు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. ఆయన సమర్పించిన 40కి పైగా పరిశోధన పత్రాలు బాలల సాహిత్యంలో సాంకేతికత, అభివృద్ధి, అభిప్రాయాలపై విలువైన సమాచారం అందిస్తున్నాయి. ఆయన రచనలు బాలగేయాలు, మాటలతో ఆటలు, చిన్ని నాటికల రూపంలో పిల్లల దైనందిన అభివృద్ధికి దోహదపడుతున్నాయి. Central Institute of Indian Languages Mysuru వారు నిర్వహించిన బాల సాహిత్య వర్క్షాప్లలో ఆయన పాల్గొనడం, తన నైపుణ్యాన్ని పంచుకోవడం కూడా సాహితీ ప్రపంచంలో ఆయన స్థాయిని వెల్లడిస్తుంది. చందమామ పత్రికలో 2 ఏళ్ల పాటు సబ్ ఎడిటర్గా పనిచేసిన అనుభవం ఆయనకు సంపూర్ణ రచనా వ్యవస్థ మీద లోతైన అవగాహనను అందించింది.
సాహిత్య సంఘాల గౌరవాధికారి. 2023 నుంచి అభ్యుదయ రచయితల సంఘం నెల్లూరు జిల్లా శాఖ అధ్యక్షులుగా ఉన్న డాక్టర్ శివకుమార్ గారు సమకాలీన రచయితలందరినీ సమన్వయపరచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కొత్త రచయితలకు ప్రోత్సాహం ఇవ్వడం, బాల సాహిత్యం ప్రాధాన్యతను సమాజానికి తెలియచేయడం ఆయన కార్యాచరణల ముఖ్య లక్ష్యం. అభినందనల వెల్లువ. ఈ పురస్కారం ప్రకటించిన వెంటనే అరసం జాతీయ అధ్యక్షులు డాక్టర్ పెనుగొండ లక్ష్మీనారాయణ, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్, కార్యదర్శి కె శరత్చంద్ర జ్యోతిశ్రీ తదితరులు ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఇంకా రాష్ట్ర స్థాయి తొలి సత్కార కార్యక్రమంలో అరసం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెరుగు రామకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ టేకుముల్ల వెంకటప్పయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ కరుణశ్రీ, కార్యదర్శి అవ్వారు శ్రీధర్ బాబులు ఆయనకు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. పున్నమి గౌరవ సంపాదకత్వం. ప్రస్తుతం డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గారు పున్నమి తెలుగు డైలీకి గౌరవ సంపాదకులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ పదవిలో ఆయన సాహిత్యం పట్ల అంకిత భావాన్ని, నిష్కల్మష ప్రేమను ప్రతిబింబిస్తూ పత్రికలోని బాలల విభాగాలను అభివృద్ధి చేస్తున్న విధానం ప్రశంసనీయం. ఉపసంహారం. డాక్టర్ శివకుమార్ గారు సాధించిన ఈ సాహిత్య విజయం తెలుగు భాష, బాల సాహిత్యం, రచయితల నైపుణ్యాల సాధనకు ఒక గౌరవ సూచిక. ఆయన జీవితం ఒక బాల సాహిత్య యాత్ర. సదా నవలత, నవ సృష్టి, నవ చింతనతో ఆయన కథలు ఎందరికో స్ఫూర్తిదాయకంగా మారుతున్నాయి. పిల్లల కోసం రాసే రచయితలకు ఇది ఒక విజయ దిశగా మారుతుంది. ఆయనను ఈ గౌరవానికి అభినందిస్తూ మరెన్నో అంతర్జాతీయ పురస్కారాలు లభించాలనే ఆకాంక్షతో పున్నమి తెలుగు డైలీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.